బైక్లు, కార్లలోకి పాములు దూరటం వినే ఉంటాం. అయితే అది పార్క్ చేసిన వాహనాల్లో తిష్టవేసి బుసలు కొడుతూ ఉంటాయి. ఇలాంటి వీడియోలు గతంలో అనేకసార్లు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. కానీ ఇక్కడ మాత్రం ఓ విచిత్రం జరిగింది. వాహనదారుడు రన్నింగ్లో ఉండగానే పాము బైక్లోకి దూరిపోయింది. శ్రీ సత్యసాయి జిల్లాలో జరిగిన ఈ ఘటన స్థానికంగా కలకలం రేపింది. పుట్టపర్తిలో ద్విచక్ర వాహనంలోకి ఓ పాము దూరి హడలెత్తించింది. సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి నుంచి రవీంద్ర శర్మ అనే వాహనదారుడు పుట్టపర్తికి వస్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. సాయి టవర్ రెస్టారెంట్ వద్దకు రాగానే రన్నింగ్లో బైక్ లోపలికి పాము దూరింది. పామును చూసి వెంటనే బైక్ను వదిలేసి పక్కకు వెళ్లిపోయాడు వాహనదారుడు. వాహనంలో దూరి తిష్టవేసిన పాము ఎంతకీ బయటికి రాలేదు. దీంతో పాముతో పాటు బైక్ను మెకానిక్ వద్దకు తీసుకెళ్లాడు. బైక్ దుమ్ములో తిష్టవేసిన పామును కట్టెతో పొడవగానే బయటికి వెళ్లిపోయింది. దీంతో వాహనదారుడు ఊపిరి పీల్చుకున్నాడు.